ప్రెసిడెంట్ సార్ మాజీ
ప్రెసిడెంటా? లోపల
వస్తారు కదా ఇప్పుడు ఇక రేపు మాపు స్టార్ట్ అయితే కదా.
మున్సిపల్.
కాదు, మీ ఏరియాకు లైన్
భీమ్గల్ టౌన్ లైన్ ఇన్స్పెక్టర్ ఎవరు?
ఏడీ ఏడీ ఇచ్చినప్పుడు కాంట్రాక్ట్ చేయించుకుంటున్నాం, అది చేసుకున్న బాధ్యత మనది.
చెప్పింది నేను ఫోన్ చేసుకో.
అందుకని కాంట్రాక్ట్ చేయలేదని వాళ్ళ మీద కేసు కేసు పెడితే ఏమన్నా?
పోల్స్ ఎలక్షన్ చేపించినాం సార్, వాటర్ రోడ్ పరంగా ఆల్రెడీ. లైన్ స్ట్రింగింగ్ ఉంది, బీటీఆర్ ఎలక్షన్ వర్క్ చేయాలి సార్.
నువ్వు అది చెప్పు నాకు, అంతేగాని కాంటాక్ట్ చేయలేదని చెప్పొద్దు. ఏం డి గారు ఏంటిది అంత వేగంగా మాట్లాడతాను లేని?
కాంట్రాక్టర్ ప్రాబ్లం అవుతుంది సార్.
సో what అయితే ఏంది?
చేపిస్తాం
కన్సూమర్ ఏ బాధ్యత నీది అది.
చేపిస్తాం
అదే కాంట్రాక్ట్ చేయలేదని విడిచిపెడితే ఎట్లా? ఇప్పుడు ఏమేమి కావాలి ఇప్పుడు దానికి అక్కడ?
ప్రియారిటీ ప్రకారం అయితే కదా సార్ మేజర్ వర్క్స్ అది
వైర్లు ట్రాన్స్ఫర్లు
ప్రియారిటీ ప్రకారం చేపిస్తున్నాం సార్.
బీసీ బీసీ
అది ఫస్ట్ ప్రియారిటీ ఫస్ట్, దాని వర్క్ వస్తుంది.
ట్రాన్స్ఫర్ వైర్లు సార్.
నీది కూడానా?
అవును సార్, ఇద్దరు ఒకటే.
నా భర్తని ఆమె భర్తనే, ఆమె భర్త ఆయన
దా వాడు కూర్చుంటే నాకు
పెట్టు, ఏం కాదు, ఒక్కొక్కటి పట్టుకో. నీరు దూరం అట్లా అట్లా నువ్వు డైరెక్ట్ పెట్టరాదు, పట్టుకుంటా వద్దు.
పోలు వేసిండా? ఎండ్ చేసి పెట్టిండు, నిలబెట్టిలా? నిలబెట్టింది.
దాంట్లోనే ఉంది
సరే, ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిలా?
ట్రాన్స్ఫర్ వైర్లు.
ట్రాన్స్ఫార్మరు వైరు పోలు నిలబెట్టిందట.
అవును
ఇప్పుడు ట్రాన్స్ఫార్మరు వైర్లు ఉండాలి. అది ఎప్పుడు చేస్తే చెప్పు.
సార్, కాంట్రాక్టర్లు ప్రియారిటీగా చేస్తున్నారు
ఎన్ని రోజులు అవుతుంది అది? ఎన్ని రోజులు అవుతుంది? సో
సార్. మాది వినండి
మీరు కొత్తగా అప్లై చేసుకున్నారా?
సార్, ఇది ఎస్ఎం ఇష్యూ సార్. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే ఇక్కడ నుంచి లోడింగ్ అండ్ అన్లోడింగ్ కానీ డిపార్ట్మెంట్ హైర్ చేసుకున్న వెహికల్ చేయాలి. రైతు ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ వెహికల్ ఉండదు, హైట్ అందదు దానికి. వీళ్ళేమో అలో చేయరు, ఇష్యూ చేయరు, వదిలించుకోరు private vehicle. So management issue sir అది, మన మేనేజ్మెంట్ ఇష్యూ అది.
నాకు కూడా మాట్లాడారు
కంప్లైంట్ చేసిన తర్వాత ఎవరు నాకు ఇవ్వలేదు.
ఇది ట్రాక్టర్ పెట్టుకోవాలని ఇచ్చేదా?
ఫోన్ చేసి.
అవును
అవు వినోద్, ట్రాక్టర్ పెట్టుకోమని.
అంటే మనకు ట్రాక్టర్ మీద దింపుకోమని అంతే సార్. డి గారు పర్మిషన్ ఇస్తేనే, ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు
అది అక్కడ దాకా పోదు కాబట్టి
మాకైతే అవసరం లేదు కదా సార్ ఎక్స్ట్రా ఖర్చు.
ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ వెహికల్ కావాలని.
మాకు ఇట్లా రోడ్డుకు ఉంది కాబట్టి రోడ్డుకైతే అదే వెహికల్ వస్తే అలా ఇట్లాంటి సమస్య వచ్చినా ఇక్కడ ఇబ్బంది పడుతుంది సార్.
అంటున్నారు కాబట్టి బెటరే మరి. కాన్స్టెంట్ కాన్స్టెంట్ రాయించుకోండి, రాయించుకోండి.
అక్కడ
పొలం ఉన్నది పోతలేదు కాబట్టి మేము తీసుకుపోతా అంటే కన్సూమర్స్ అందరూ ఇట్లా పెట్టారు కాబట్టి వాళ్ళ వెహికల్ దీన్ని అటు షిఫ్ట్ చేస్తున్నాం.
ఇది మా ఇష్టపూర్వకంగానే మేము.
ఈ వెహికల్ కూడా టైంకి అందుతలేదు సార్. రెండే ఉన్నాయి కాబట్టి దా డిస్టెన్స్ బాగున్నాయి. ఇక్కడ దగ్గరలో రోడ్ల పక్కకు ఉన్నాయి కూడా తొందరగా అందుతలేదు టైంకు.
అంటే మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఉంది కదా,
సరే, ఇప్పుడు నీ ప్రాబ్లం అయితే ఇది కదా.
అదే
ఫార్టీ ఎయిట్ అవర్స్.
క్రాసింగ్స్ అన్ని మనం రెక్టిఫై చేయమని చెప్పినాం, మీకు గుర్తుందా? క్రాసింగ్స్ ఇండక్షన్ వస్తాయి, జనాలు చస్తున్నారు అని క్రాసింగ్స్ అన్ని మనం దాన్ని పెంచుకోమని చెప్పినాం కదా, మరి చేయలేదు.
వినోద్ చేయలే
సార్ సార్ ఎస్టిమేట్స్ చేసాం సార్, కొన్ని వర్క్స్
ఎస్టిమేట్ అన్ని ఎస్టిమేట్ల దగ్గర ఉంటే ఎట్లబ్బా?
డీజిల్ వర్క్స్ ఎక్కువ ఉన్నాయి సార్, అవి చెప్పి డిలే అయిపోయింది సార్.
రాజమౌళి ఏం పేరు?
రవీందర్ సార్.
రవీందర్. సరే చేసినప్పుడు ఇది నా సమస్య చెప్పు.
ఈ సమస్య ఖాళీ పోల్లు లేవట్టి సార్. ఇంతకుముందు మున్సిపాలిటీ రోడ్ మున్సిపాలిటీ అయినప్పుడు ఈ పోల్లు లేవట్టి వట్టిగా పెట్టింది సార్. ఇంకా వైర్లు వైర్ గుంజలేదు.
మున్సిపాలిటీకి చేయాలి అది.
ఇది మనమే వేయాలి కానీ రోడ్డు రోడ్ కటింగ్ అయినప్పుడు
మనం కాదు సార్, మున్సిపాలిటీ నుంచే చేయించాం సార్.
రోడ్డు వైడింగ్ అయింది అయింది పోల్లు వేసిళ్ళు, పైన లైన్ లెవెన్ కేవీ రన్ అవుతుంది, ఎల్టీ లైన్ లేదు.
పోల్లు వేసింది సార్. లెవెన్ కి లైన్ ఎల్టీ లైన్ లేదు.
మరి ఎల్టీ లైన్ లేకపోతే వాళ్ళకు సప్లై ఎట్లా ఇస్తాము?
రోడ్డు క్రాసింగ్ అవుతుంది సార్. కనెక్షన్ ఇచ్చినట్టు ఎలక్ట్రిసిటీ గవర్నమెంట్ తీసి సార్, అది దాని గుంజలు.
అది ఎవరు గుంజాలా? మనమే కదా. ఎప్పుడు గుంజుతావు? నేను అడిగేది అదే, ఎప్పుడు గుంజుతారు, ఎప్పుడు ఆయనకు సర్వీస్ ఇస్తారు? రోడ్డు క్రాసింగ్ పెట్టొద్దు మిస్టర్ ఏ అండ్ ఏడి ఎవరు ఏ ఎవరు క్రాసింగ్ సర్వీసు రావద్దు, రాకుండా చేసుకోవాలి. హైటు ఇప్పుడు ఏమైంది?
తుకలేసుకున్నాము, నా ట్రాన్స్ఫారం లేదు, నా కంబలు లేవు. ఇస్తామని అన్నారు, రోడ్కే ఉన్నది. మరి నాది
ఏమైంది?
కంబలు అయ్యో ఇవాళ ఎత్తాము రేపు ఎత్తామంటారు, ఏరు చేయరు.
ట్రాన్స్ఫార్మర్ ఇచ్చిండ్రు కానీ స్తంభాలు వేయలే.
ఏ ట్రాన్స్ఫారం ఏవి లేవు, ట్రాన్స్ఫారం లేవు, ఏవి లేవు. మొత్తం మంజూరు అయింది.
డీడీలు కట్టినావా?
కట్టిన డీడీలు కట్టినా పైసలు కూడా ఇచ్చిన, డీడీలు లేదు.
ఇవి నాకు ఎట్లా తెలుసు?
ఏ హిసాబ్ నిన్న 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 చెప్పిండు వాళ్ళకు కంబలు గుంజుకోపోమని, వాళ్ళేమో రాలేదు.
ఎంతమంది ఎంతమంది కట్టిల్లు మీరు?
ముగ్గురం
మూడు డీడీలు కట్టిల్లు.
మూడు డీడీలు కట్టినాం.
ఎన్ని రోజులు అవుతుంది కట్టి?
కట్టి నాలుగైదు ఐదు ఆరు నెలలు సార్.
ఎవరు ఏ ఎవరు
దేవుని పల్లి.
రూరలా?
వర్క్ ఆర్డర్ తీసుకున్నాము, మెటీరియల్ కూడా డ్రా చేసాం సార్. నెక్స్ట్ కాంట్రాక్టర్ వచ్చి వర్క్ చేయాలి సార్. మేము ఇక్కడ దేవతల్లో వేరే వాళ్ళ వర్క్ కంటిన్యూ చేయగా అక్కడ కొద్దిగా గొడవ అయింది. గొడవ అవడం వల్ల అక్కడ లేట్ అయిపోయింది సార్. నిన్న వస్తా అని చెప్పారు వాళ్ళు, ఈరోజు వస్తా అన్నారు. పోల్ ట్రాన్స్ఫర్ చేసి మనకు పోల్ ఎరెక్షన్ చేస్తే అయిపోతుంది.
డీడీలు కట్టి ఆరు నెలలు అవుతుంది అంటుండగా, ఆరు నెలలట.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే సార్ ప్రాబ్లము, వర్క్ ఎక్కువైపోయినాయి, కాంట్రాక్టర్స్ తక్కువ అయిపోయారు సార్. వర్క్ కావట్లేదు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అక్కడ లేట్ అయిపోతుంది సార్. ఎక్కువ అనేది కేజీఎల్
ఎన్ని రోజులు చేస్తావు?
ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసేది
నువ్వు అంత దూరం పెడితే ఎట్లా వస్తుందా గాలి?
ఫైవ్ డేసా?
పోల్స్ మీద నిన్ననే వచ్చేవాళ్ళు సార్. అక్కడ గొడవ జరగడం వల్ల మొత్తం టైం అంతా అక్కడ వేస్ట్ అయిపోయింది
ఏంటది కూలరా?
సార్.
కొద్దిగా ల్యాండ్ ఇష్యూ వల్ల. లేకపోతే నిన్ననే వచ్చేవాళ్ళు.
అది కూలరా ఫ్యానా?
సార్ అనే సార్
మరి ఏం తెప్పించినావు నువ్వు?
కూలర్ లేదంట సార్, బయట కట్ అయినాయంట.
అదే అన్న పాలు లేదు.
చేస్తాడా ఐదు రోజుల?
ఏమో సార్, ఇక ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తాము అని అంటున్నారు. ఇంకా మేమే నేనే కిరాయి పెట్టి కంబలు కూడా గుంజుకోపోతానన్న ఆయనకు, ఆ కాంట్రాక్టర్కు చెప్తే అతను కూడా ఇగో ఇయ్యాల రేపు అంటాడు, లేకుంటే ఏ హిసాబ్ ఏడ ఉన్నాయి కంబలు అని అంటాడు.
మనం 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 ఏది చేయొద్దు, మనం డబ్బులు కట్టాలా, కట్టాలి, పని చేయమని చెప్పాలా.
కట్టేసినాం సార్, డబ్బులు అన్నీ కట్టేసినాం.
మనం మనం పని చేయొద్దు.
కట్టేసినాం సార్ పైసలు, కంబలు కూడా పైసలు అన్నీ కట్టేసినాం మొత్తం.
అంతే. వాళ్ళు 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 చేసే బాధ్యత వాళ్ళది.
నేను ఇంకా వేసుకోపోతాను కూడా అన్నా సార్, ఏదో అని అన్నీ అని అనుకుని
ఇగో మిస్టర్ లైన్ ఇన్స్పెక్టర్ ఏంటి ఇక్కడ? రూరల్ కదా, రూరల్ ఇద్దరు ఉన్నారు మీరు. రూరల్ ఎవరు? లైన్ ఇన్స్పెక్టర్స్ ఎవరు? ఇద్దరు, ముగ్గురు లైన్. ఏ బాబు ఇట్రా,
ఇప్పుడు లేచారు కదా ఇద్దరు ముగ్గురు రాని.
నువ్వు నీ నీదేనా ఇది? నీ ఏరియానా? రూరలే కదా ఇది. అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు కార్యక్రమం భీమ్గల్ సబ్ డివిజన్ పరిధి లోపల భీమ్గల్ టౌను, భీమ్గల్ రూరలు, అదే రకంగా వెల్పూర్, అంటే భీమ్గల్ మండలము, వెల్పూర్ మండలము, రెండు మండలాలకు సంబంధించిన రైతాంగానికే కానీ కన్జ్యూమర్స్కే కానీ, domestic, non domestic, commercial, industries అందరూ కూడా, హలో, అందరూ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నింటినీ కూడా కన్జ్యూమర్ ఫోరంకి ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించేసి క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్ట్ చేసేసి తగిన సిబ్బందికి ఆ వర్క్స్ను as per the citizen chart, citizen chart ప్రకారంగా అంటే ఫలానా పని ఫలానా రోజులలో ఫలానా గడువు గడువు పీరియడ్ ఉంటుంది, ఆ పీరియడ్ లోపల చేయాలి. అది సిటిజన్ చార్ట్ యొక్క విధి నిర్వహణ. కాబట్టి ఆ టైం లోపల స్టిపులేటెడ్ టైం లోపల చేసేటట్టు కన్జ్యూమర్ ఫోరం అనేది బౌండ్ అయి ఉంటుంది. అదే రకంగా ఎవరైనా కన్జ్యూమర్స్ వచ్చి కంప్లైంట్ చేయాలనుకుంటే ఏఈ గారైనా తర్వాత లైన్ మ్యాన్ ఇన్స్పెక్టర్ వాళ్ళు లేకపోతే వాటన్నిటిని వాళ్ళ లైన్ మ్యాన్ ఇన్స్పెక్టర్ల అన్ని సెల్ నెంబర్లన్నీ గోడలపైన, సెక్షన్ ఆఫీస్ గోడలపైన, కంట్రోల్ రూమ్ గోడలపైన రాయించడము. తర్వాత సిటిజన్ చార్ట్ అది ఏ పని ఎప్పుడెప్పుడు చేయాలనేది అవగాహన ఉండాలని కన్జ్యూమర్స్కి ఆ రకంగా చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ రెండు మండలాల్లో దాదాపుగా నాకు ఒక నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయి, ఫిర్యాదులు వచ్చినాయి. ఆ ఫిర్యాదులు కూడా అన్నీ కూడా కొంచెం వర్క్ ఇన్వాల్వ్మెంట్తో ఉన్నాయి కాబట్టి తగిన సిబ్బందికి, అటు కన్సర్న్ సిబ్బందికి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ with in the stipulated time అంటే as per the citizen chart ప్రకారంగా మనం ఈ పనిని ఎంతకాలం చేయాలో ఆ కాలంలో చేసేసి మాకు రిపోర్ట్ ఇస్తే దాన్ని క్లోజ్ చేస్తాం, దాని మీద ఆర్డర్స్ అనేది పాస్ చేస్తాం. ఒకవేళ చేయలేని పరిస్థితులు ఉంటే ఆ తగిన సిబ్బంది మీద పెనాల్టీస్ అయినా కానీ లేకపోతే పనిష్మెంట్ అయినా కానీ ఇంపోజ్ చేసే బా పవర్స్ అనేది ఇది కన్జ్యూమర్ ఫోరంకి ఉంటుందని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అవి కాకుండా ఇంకా రెండు మూడు ఓవరాల్గా వచ్చిన కొన్ని అప్లికేషన్స్ ఉంటే బిల్లుల విషయంలో కానీ, లూజ్ లైన్స్ అయినా కానీ, మిడిల్ పోల్స్ అయినా కానీ అవి వస్తే క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్ట్ చేయించేసి వాటిని మనం సొల్యూషను వెను వెంటనే మనము చూపించడం జరిగింది. కాబట్టి ఒక నాలుగు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ మాత్రం విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలో అవి కూడా ఫుల్ఫిల్ చేసి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేది కన్జ్యూమర్స్ రైతాంగానికి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ కాలంలో మరి రైతాంగం అంతా పొలాల మీద పనులు చేసుకుంటూ పోతుంటారు. ప్రతి మోటార్ దగ్గర కన్జ్యూమర్ రైతాంగం వాళ్ళు ఏం చేయాలంటే కెపాసిటర్స్ బిగించుకోవాలి.
డిపార్ట్మెంట్ చెప్పాలి మేమే చేయాలని కాకుండా ఎవరిది వాళ్ళు వాలంటరీగా కెపాసిటర్స్ వాళ్ళ వాళ్ళ మోటార్ల దగ్గర బిగించుకుంటే డిపార్ట్మెంట్కు ఇటు కన్సూమర్స్ రెండు రకాలుగా మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి అది మర్చిపోకుండా కంపల్సరీ చేసుకోవాలి. తర్వాత ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కూడా చాలా విపరీతంగా జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ మనం అవాయిడ్ చేయాలంటే ప్రతి విషయం కూడా డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసేసి వాళ్ళతోనే పనులు చేయించుకుంటే ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ అనేది మనం అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తెలిసి తెలియని జ్ఞానంతో, తెలియని ఆ సబ్జెక్ట్ మీకు తెలియదు కాబట్టి మీరు దాంట్లో చేతులు పెట్టేసి మనం అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది ఉండొద్దు. అలాంటి జోలికి మీరు పోవద్దు. ఏదైనా కానీ ఒక అర నిమిషం, నిమిషం, ఓ ఐదు ఆరు నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కానీ ఆ నిర్ణీత సమయంలో ఆ పని అయ్యేటట్టుగా చూడాలంటే మనం సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళతోనే మనం పనులు చేసుకుంటే ఈ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ అనేది మనం మ్యాక్సిమంగా అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
కేబుల్స్ నిన్న కాలేదు సార్, నేను ట్రై చేసిన త్రీ త్రీ అవర్స్ కూర్చున్నాను. అయితే రైల్వే మాట్లాడితే ఆయన కొంచెం మీటింగ్లో మళ్ళీ చేస్తాను.
కాబట్టి అందరూ కూడా మిగతా కన్సూమర్స్ అయినా రైతాంగం కానీ విత్ ఇన్ టైం లోపల కన్సూమర్స్ బిల్స్ అంటే మనం వాడుకున్న కరెంటు బిల్లు మాత్రం డెఫినెట్గా మనం ఇన్ టైంలో కట్టేసేసి సంస్థకు మీరు సహకరిస్తారని కోరుకుంటూ, మరి ఎలాంటి సమస్య ఉన్నా మీరు మా కన్సూమర్ ఫోరంకి తెలియజేయండి.
నాకు డౌట్ ఉంది సార్. అంటే అది మెట్పల్లి నుంచి మోటార్ వరకు తీసుకుంటారు రెండు మోటార్లు తీసుకుంటే అన్స్టాపబుల్ వస్తుంది. రెండు కంప్లైంట్లు చేయాలా మనం ఒక కంప్లైంట్ చేయాలా అనేసి అడుగుదామని చేసిన. ఒక్కనేమో అందులో వస్తుంది, సెకండ్ ఏమో ఇందులో వస్తుంది.
మా ఆఫీసు నిజామాబాద్లో ఉంటుంది.
రెండు చేయాలి.
ఒకవేళ అంత దూరం రావాలని ఇబ్బంది అనుకుంటే మీరు చిన్న అప్లికేషన్ రాసేసి వాట్సాప్లో ఒక ఫోటో తీసేసి వాట్సాప్ మెసేజ్ పంపించినా కానీ మేము దాన్ని రిసీవ్ చేస్తాము.
కొద్దిగా డౌట్ ఉంది సార్, నేను స్కెచ్ ఎంట్రీ చేయమని స్కెచ్ కావాలి. కలెక్ట్ కేబుల్, లెవెన్ కేబుల్ కలెక్ట్ కేబుల్ అయితే ఆన్లైన్ చేస్తాను.
దాన్ని మేము మళ్ళీ తగిన వాళ్ళ కన్సర్న్ సిబ్బందితో మాట్లాడి ఆ పనులు చేయించడానికి మేము ముందుంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లెవెన్ కేబుల్ ఈరోజు చేసేస్తాను. ఈ కేబుల్ నేను
Thank you very much.